హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఒక సోషల్ మీడియా గ్రూప్స్ లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మాకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం, రేవంత్ కు మాదిగ ఎమ్మెల్యేల thanks. మంత్రివర్గంలో గిదొచ్చేదానికే మనం ఎగురుడు కాదు, గిదొచ్చిన దానికి ఎగురుడు కాదు. ఉన్నవాటి ఎన్ని ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు, దాంట్లో మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఎంతమంది మంత్రులకి ఛాన్స్ ఇచ్చినారు, అది కావాలి కదా. జనాభా ప్రాతిపదికన మీ ఓట్ల సంఖ్య బలాన్ని చూసుకుంటే, మీ ప్రజల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజల బలాన్ని చూసుకుంటే మీకు వచ్చిన ఇచ్చిన దానికి మీరు చేస్తున్నారు. కానీ ఇంకా మీరు డిమాండ్ చేయాలి ఖచ్చితంగా. రాజకీయ పరంగా, ఉద్యోగాల పరంగా, రిజర్వేషన్ల పరంగా మీకు న్యాయం జరగాలి. ఇంకా మీకు న్యాయం జరగలేదు. ఏదో చిన్న సెగ తాకింది కాబట్టి ఈనాడు ప్రజలలో మళ్ళా పేరు పోతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పటికే తిరగబడుతున్నారు అని చెప్పేసి వచ్చింది. మీకు ఇది ఇవ్వడం ఈనాడు మీరు చేసుకున్న పోరాటం వల్ల ఇది వచ్చింది. కానీ లేకపోతే ఇది కూడా రాకపోతుండే, అగ్రవర్ణాలకే పోతుండే. ఈనాడు అగ్రవర్ణాలలో మెసులుతుంది, ఎందుకు రా ఈ మంత్రి పదవి అన్నట్టు మీరు సన్మానాలు చేస్తున్నారు. కానీ ఈనాడు సన్మానాలు ప్రజలకు చేయండి. ప్రజల ఉద్యమం ద్వారా ప్రజల సభలు నిర్వహించుకోవడం, ప్రజలు చైతన్యవంతం కావడం వల్ల ఈనాడు మీకు ఇది వచ్చింది. ప్రజలకు కృతజ్ఞతలు తెలపండి మీరంతా. మంత్రివర్గంలో తన సామాజిక వర్గానికి చోటు కల్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలు కృతజ్ఞతలు తెలిపారు. జూబ్లీహిల్స్ లోని ముఖ్యమంత్రి నివాసంలో ఎమ్మెల్యేలు సీఎంతో భేటీ అయ్యారు. ఇంకా మూడు ఉన్నాయి కదా, అడుగుర్రి, ఇస్తారా చూడుర్రి. హృదయ విదారకం ఆ ప్రమాద స్థలిలో ప్రధాని మోడీ ఘటనకు కారణాలు తెలుసుకున్న ప్రధాని ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శ, మృతుల కుటుంబాలకు అండగా ఉంటాం. ఇప్పటికీ 265 మంది మృతి, క్షతగాత్రుల్లో 140 మంది మెడికోలు, 25 మంది వైద్య విద్యార్థులు మృతి, ఆ కోటి నష్టపరిహారం ఎయిర్ ఇండియా ఆ ప్రకటన అన్నట్టు చూసుకోవచ్చు. వాస్తవానికి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ఆ కుటుంబ సభ్యులకు ఆ పోయిన ప్రాణాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళని అయితే తీసుకురాలేరు. కాబట్టి ఈనాడు మనం చూసుకోవచ్చు, చిన్న చిన్న పిల్లలు, పెద్దలు, వృద్ధులు చాలా మంది చనిపోవడం జరిగింది. అనవసరంగా ఆ ప్లేన్ క్రాష్ అయ్యేటప్పుడు ఆ మెడికల్ ఏదైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో దాంట్లోకి పోవడం జరిగింది. ఆ క్యాంటీన్ లోకి వాళ్ళు చనిపోవడం జరిగింది. కాబట్టి చాలా బాధాకరంగా మనం భావించుకోవాలి. అసలు నరేంద్ర మోడీ గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనించడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. విచారణకు రండి, ఈకర్ రేసులో కేటీఆర్ కు ఏసీబీ పిలుపు. ఈ నెల 16వ తేదీన హాజరు కావాలని నోటీస్. నేను చెప్పలేదా? నేను చెప్పినాను. ఇప్పుడు ఒకటి అయిపోగానే ఒకటి. ఇప్పుడు ఆ కాళేశ్వరం కమిషన్ విచారణ ఏది, మన ఈటల రాజేందర్ది, మన రేవంత్ రెడ్డిది, హరీష్ రావుది, రేవంత్ రెడ్డి అంటారు సారీ, మన కేసీఆర్ గారిది, ఆ కేటీఆర్ అయింది కదా. తర్వాత ఈ కార్ రేసు తీసుకొస్తారు ముంగడికి అని చెప్పినా ఇంకొచ్చింది. తర్వాత మళ్ళీ ఇక కవిత స్టార్ట్ అవుతుంది, దుఃఖం ఒవ్వరు దమ్మేసలేకుండా ఉంటుంది అనమాట ముచ్చట. జర్ర లేచి ఏమన్నా ఇది చేస్తుంటే విచారణ స్టార్ట్ అవుతుంది. గమ్మునుంటే ఏ విచారణలు ఉండవు.
ఫార్ములా ఈ కార్ రేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటలకు హాజరు కావాలని ఆ నోటీసులు పేర్కొన్నారు అన్నట్టు. హాజరైతాడు, వివరణ ఇస్తాడు, ఏముంటది, ఎందుకు కాదు? మంత్రుల బాధ్యతలు మార్పులు, వారికి ఆ తొలగింపు రేవంత్ నిర్ణయం వెనుక ఆంతర్యం ఏమిటి అన్నట్టు మనం చూసుకోవాలి. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఆ ముగ్గురు కొత్త మంత్రులు బాధ్యతలు స్వీకరించారు, వారికి శాఖలు కేటాయించారు. ఢిల్లీలో కీలక మంత్రాంగం తర్వాత వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. త్వరలో ఆ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ దిశగా అడుగులు వేస్తున్నారు అన్నట్టు ఇక మనం చూసుకోవచ్చు. మా స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావాలి. గ్రామీణ ప్రాంతాలలో సర్పంచులు లేక అభివృద్ధి లేదు, పాలన లేదు, పరిపాలన లేదు. అది నెత్తినోరు కొట్టుకుంటున్నారు గ్రామ పంచాయతీ కార్యదర్శి, సెక్రటరీ. భక్తులకు దేవాదాయ శాఖ షాక్. యాదగిరిగుట్ట ఆలయంలో వ్రతం ధరలు పెంపు అన్నట్టు. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకోవడానికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇక సెలవు దినాలు, ప్రత్యేక పర్వదినాల్లో భక్తుల రద్దీ భారీగా ఉందన్నట్టుగా సత్యనారాయణ వ్రత మనం చూడడం జరిగింది. సత్యనారాయణ వ్రతంకి సంబంధించినటువంటి ధరలు పెంచినట్టుగా మనం చూసుకోవచ్చు. బ్లాక్ బాక్స్ ఆచూకీ లభ్యం. ఆ గుజరాత్ లోని అహ్మదాబాద్ విమాన ప్రమాదం విషయం తెలిసిందే. లండన్ కి వెళ్తున్న ఎయిర్ ఇండియా టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల్లోనే కుప్పకూలింది. అయితే ఇప్పుడు ప్రమాదానికి కారణాలపై దర్యాప్తు ప్రారంభమైందన్నట్టు. అయితే బ్లాక్ బాక్స్ లో ఆ వాయిస్ రికార్డ్ టోటల్ గా ఉండడం జరుగుతుంది. దాన్ని బట్టి క్లారిటీ వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. విజయ్ రూపానీ ఫ్యామిలీని పరామర్శించిన ప్రధాని మోడీ. అహ్మదాబాద్ లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరామర్శించడం జరిగింది. చాలా బాధాకరంగా మనం చూసుకోవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ గా అంతమంది చనిపోవడం అంటే భారీ ఎత్తున జరిగింది, అది ఆషామాషి కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద యాక్సిడెంట్ గా భావించుకోవచ్చు ఏరోప్లేన్. కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు, రాజకీయ కక్ష సాధింపే హరీష్ రావు గారు అంటున్నారు. ఆ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మరోసారి విచారణ రావాలని నోటీసులు ఇవ్వడం రాజకీయ కక్ష సాధింపే తప్ప మరొకటి కాదు అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. ఇది ఒకసారి ఇచ్చి విచారణ చేస్తే అయిపోతుంది. ఊరికే రన్రి పోన్రి రన్రి పోన్రి దావత్లకు పిలిచినారు. ఏం విచారణ, ఏం కమిటీ, ఏం లేదు. ఈ టైం వేస్ట్ తప్ప ఏం లేదు ముచ్చట. ఇది ప్రజలారా మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.